మహానాడులో ఎన్టీఆర్ గారి ఆత్మ వచ్చింది కదా, దాని గురించి తెలుసుకుందాం. మహానాడులో స్వర్గీయ ఎన్టీఆర్ యొక్క ఆత్మ, దాని యొక్క కథ కమాషి గురించి తెలుసుకుందాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించుకుని చనిపోయిన వారి ఆత్మలను ఆహ్వానం చేయవచ్చు అన్న మాట తెలుగుదేశం పార్టీ మహానాడులో చేసి చూపించింది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి ఎన్టీ రామారావు ఆత్మని అవగాహన చేయవచ్చు అని చంద్రబాబు నాయుడు చూపించారు. అవగాహన చేసుకున్న ఆత్మలతో మనం మన పుర్రెకు తోచిన విధంగా మాట్లాడించవచ్చని, చరిత్రను చెరిపేయవచ్చని, వక్రీకరించవచ్చని, నిజాలపై నీళ్లు చల్లవచ్చని, అత్యాశలకు ఆజ్యం పోయవచ్చని, ఈ మనం నచ్చిన స్క్రిప్ట్ను చదివి చనిపోయిన వారి చేత ఆత్మలతో చదివించవచ్చని, కొత్త పుంకులు తొక్కిన ఈ టెక్నాలజీ వాడకాన్ని చూసిన తర్వాత వింత వింత అనుమానాలు కలుగుతున్నాయని సాక్షి సాక్షి పత్రికలోని వచ్చిందన్నమాట. మహానాడుపై విస్తృతంగా జూన్ ఒకటో తేదీన రాసుకుని వచ్చారు సాక్షి వాళ్ళు. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి తనకు నచ్చినట్టు వక్రీకరించారని, చరిత్రను చెరిపేశారని, నచ్చిన విధంగా మాట్లాడించి తనకు నచ్చిన స్క్రిప్ట్ ద్వారా అసత్యాలకు ఆజ్యం పోసి పలికించారని వాళ్ళు రాసుకుని వచ్చారన్నమాట. ఇదే విధంగా ఈ టెక్నాలజీ వాడకాన్ని చూసిన తర్వాత వింత వింత అనుమానాలు కూడా కలుగుతున్నాయని కూడా చెప్తున్నారు. ముందు ముందు మహాత్ముల ఆత్మను అవగాహన చేయించి గాడ్సే కితాబు ఇచ్చే రోజులు కూడా వస్తాయేమో అని గాడ్సే భక్తులు పుట్టుకొస్తున్న కాలం కదా అని కూడా వాళ్ళు చెప్తున్నారు. అంటే మా గాడ్సే మంచోడు, మహాత్ముడు చెడ్డోడు అన్న టైంలో కూడా మహాత్మా గాంధీతో కృత్రిమ మేధను ఉపయోగించి మాట్లాడించవచ్చు కూడా అని చెప్తున్నమాట. మహానాడు వేదికపై స్క్రీన్ మీద కనిపించిన ఎన్టీఆర్ బొమ్మ విచిత్రంగా మాట్లాడుతూ మాట్లాడింది. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు తన తర్వాత చంద్రబాబు గొప్పగా కొనసాగిస్తున్నారని, హైదరాబాద్ తాను సాంస్కృతిక వాది వాదిగా నిలబెడితే చంద్రబాబు సాంకేతికవాదిగా నిలిపి నిలిపారని ఎన్టీఆర్ ఆత్మ చెప్పింది. రెండు రూపాయల కిలో బియ్యంతో తాను పేదవారి కడుపు నింపితే పీ ఫోర్ పథకం తెచ్చి పేదరికాన్ని పారదోలని చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని ఎన్టీఆర్ బొమ్మలోని కృత్రిమ ఆత్మ పలికిన పలుకులు అన్నమాట. ఎన్టీఆర్ వారసుడు ఎవరో కూడా ఆత్మ తేల్చేసింది. తన వారసుడికి వన్నె తెస్తున్న తన వారసత్వాన్ని వన్నె తెస్తున్న లోకేష్ని బలా మనవడా అని కూడా ఆత్మ ఆశీర్వదించింది కృత్రిమ మేధ. ఎన్టీఆర్ జీవించిన రోజుల్లో ఒకసారి తన వారసునిగా బాలకృష్ణ పేరును ఆయన ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే, గుర్తుందే ఉంటుంది. మహానాడులో ఎన్టీఆర్ ఆత్మ ప్లేట్ మారుతుందని బాలయ్యకు ముందే తెలుసు కాబట్టి అందుకే ఈ కార్యక్రమం డుమ్మా కొట్టారని పేపర్లో రాసుకుని వచ్చారు. మహానాడు కంటే అతి ముఖ్యమైన మరో కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నందువల్ల ఈ బాలకృష్ణ దీనికి రాకపోయి ఉండొచ్చునని, ఒక్క బాలయ్య కాదు నందమూరి వంశీకులు ఎవరు ఈ జాతర కనిపించలేదని మీడియా రిపోర్టులు కూడా వెల్లడిస్తున్నాయి. ఈ మహానాడులో నారా వారసుడిగా చక్రం తిప్పారని అందరూ ఊహించింది. కాకపోతే పార్టీని సాధించే స్థాయి తనదేనని ఆయననే స్వయంగా ప్రకటించుకుంటారని ఎవరూ ఊహించలేదు.
పార్టీ కోసం లోకేష్ ఆరు శాసనాలు ప్రకటించారు. శాసనం అంటే అందరూ శిరస వహించాల్సిందే కదా. ఆరు శాసనాల పేర్లు కూడా విచిత్రంగా ఉన్నాయి. సామాన్య కార్యకర్తలు ఆ పేర్ల భావం అర్థం చేసుకోవడానికి ప్రత్యేకంగా ఒక ఎల్లో బుక్ను కూడా అచ్చు చేయవలసిన అవసరం ఉందని చాలామంది వెటకారంగా మాట్లాడుతున్నారు. సరిగ్గా ముప్పై ఏళ్ళ కింద ఎన్టీఆర్కు చంద్రబాబు బృందం వెన్నుపోటు పొడిచి పార్టీని ప్రభుత్వాన్ని లాగేసుకున్న సంగతి జరగమైన సత్యం. మూడు దశాబ్దాల తర్వాత ఇప్పుడు ఆయన ఆత్మ సైతం బాబు పార్టీ వెన్నుపోటు పోవడం విస్మయానికి గురి చేస్తుందన్నది మరణానికి ముందు వివిధ ఇంటర్వ్యూలో, ప్రెస్ మీట్లో చంద్రబాబు గురించి ఎన్టీఆర్ ఏమన్నారో గురించి అన్నారో మనం ఈనాటికి పేపర్లోనే, ఆనాటి పేపర్లోనే, ఆనాటి ఇంటర్వ్యూలోనే మనకు తెలుస్తుంది అన్నమాట. తండ్రిని కారాగారంలో బంధించి సోదరులను హతమార్చి సింహాసనం హస్తగతం చేసుకున్న ఔరంగజేబుతో చంద్రబాబు నాయుడిని ఎన్టీఆర్ పోల్చారు. తన దగ్గర వినయంగా నటిస్తూనే పథకం ప్రకారం గోతులు తవ్విన నమ్మకద్రోహిగా నిందించారు కూడా ఎన్టీఆర్. చరిత్రహీనుడు అతగాడని ధ్వజమెత్తారు. చంద్రబాబుకి ఎన్టీఆర్ చేసిన విమర్శలకు సంబంధించిన వీడియోలు ఇప్పటికీ అందుబాటులో ఉన్నాయి. అంతలోనే ఆయన ఆత్మ అటువంటివి ఉంటాయని నమ్మితే యూటర్న్ తీసుకోవడం ఎలా చిత్రీకరించగలిగారు? జాతీయ స్థాయిలో ఎన్డీఏ కూటమి పెద్దనగా ఉన్న పార్టీ వెయ్యేళ్ళ భారత చరిత్రను తిరగరాసే పనిలో ఉంది. అదే స్ఫూర్తితో ముప్పై ఏళ్ళ ఆంధ్ర చరిత్రను బాబు కూటమి తిరగరాయదని తిరగరాయాలని భావిస్తుందని ప్రశ్నిస్తున్నారు. గూగుల్లో వెన్నుపోటు అన్న అక్షరాలు టైప్ చేస్తే చంద్రబాబు బొమ్మ కనిపించని రోజు రావాలని ప్రయత్నిస్తున్నారట. ఒక అబద్ధాన్ని వంద సార్లు చెబితే అది నిజమైపోతుందని గోబెల్స్ సూత్రాన్ని గడిచిన ముప్పై ఏళ్ళుగా చంద్రబాబు పార్టీ ఎల్లో మీడియా బాగానే వంట పట్టించుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తే ఇంకో పదేళ్లకు ఇరవై ఏళ్లకు వెన్నుపోటు కథను బుట్టదాఖలు చేయవచ్చునని విశ్వాసంతో తెలుగుదేశం పార్టీ కనిపిస్తుందని చెప్తున్నారు. అటువంటిదేమీ జరగలేదని, అసలు వెన్నుపోటు అన్నది కూడా జరగలేదని, ఎన్టీఆర్ ప్రోద్బలంతో ఆయన ఆశీర్వాదంతో చంద్రబాబు ఈ పవిత్ర కార్యాన్ని నెరవేర్చారని చెప్పే కొత్త పరిశోధన కూడా ఎల్లో మీడియా వెలువరించవచ్చు. అందుకే ఈ మహానాడులో దానికి నాంది పలికారని జగన్ పత్రిక రాసుకుని వచ్చింది. ఒక పార్టీ అధికారంలో వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంలో జరుగుతున్న పార్టీ మహాసభల మీద ప్రజలు కొంత ఆసక్తి ఉంటుంది. ఎన్నికల హామీల అమలుపై సమీక్ష ఉంటుందని, అమలు చేయలేకపోయిన అంశాలపై వివరణ ఉంటుందని, పరిపాలన తీరుపై ఆడిట్ ఉంటుందని ఆశించారు. విచిత్రంగా ఈ మహానాడులో ఏం జరగలేదు. ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డిని తిట్టిపోయడం అనేది ప్రతి వక్త ప్రసంగంలోనూ తప్పనిసరి అంశంగా నిర్ధారించ నిర్ధారణమైంది. అధినేత దగ్గర మార్కులు కొట్టేదని వక్తలందరూ దాన్ని తూతా తప్పకుండా పాటించారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అపురూపంగా చూసుకున్న విద్యా వ్యవస్థ ఒక్క ఏడాదిలోనే తెలుగుదేశం పార్టీ నేలకేసి కొట్టిందని జగన్ పత్రికలు చెప్తున్నాయి. విద్యామంత్రి వివరణ కూడా ఇవ్వట్లేదట, వ్యవస్థ నాశనమైందని చెప్తున్నాయి. ఎందుకంటే తంత్ర మూల్యాంకనంలో కొంత అక్రమాలు జరిగాయని, మార్కులు సరిగ్గా వేయలేదని కూడా వచ్చాయి. కానీ దానికి హాజరైన ప్రతినిధులు కూడా ఏం చెప్పలేదట. పాలనా ప్రాంతం ఏ అంశం పైన చర్చ జరగలేదు. నిర్వాహకులు రాసిన తీర్మానం కాపీ చదవడమే నాయకులు చేసిన పని. ఎన్నికల ముందు ఇబ్బడి ముబ్బడిగా చేసిన వాగ్దానాల గురించి కానీ, అందులో ముఖ్యమైన సూపర్ సిక్స్ గురించి కానీ ఏ చర్చ లేదు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పి పదిహేను నెలల అధికారం కరిగిపోయిన తర్వాత అమలు చేస్తారట. అది కూడా త్వరలో తల్లికి వందనం ఇస్తామని కూడా చెప్తున్నారు. ఎనభై లక్షల మంది విద్యార్థులకు ఇవ్వాల్సిన గత సంవత్సరం బకాయిల గురించి మాత్రం మాట్లాడట్లేదు. అన్నదాత సుఖీభవ, నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి వంటి కీలకమైన హామీల సంగతి కూడా మాట మాత్రమైన మహానాడులో ప్రస్తావించలేదని కూడా చెప్తున్నారు. మరి మహానాడులో ఏం మాట్లాడారంటే తండ్రి కొడుకుల భజన, ప్రతిపక్ష నేతపై దూషణ, ఈ రెండు కంపల్సరీ సబ్జెక్టుగా కనిపించాయి. వీటితో పాటు అసత్యవాణి, మోసపూరిత వైఖరి, వంచనా శిల్పము, అధికార దాహం అనే నాలుగు అంశాలు మహానాడులో అంతర్లీనంగా ప్రవహించాయట. అసత్యవాణి, మోసపూరిత వైఖరి, వచనా శిల్పము, అధికార దాహం, ఈ నాలుగు అంశాలు మహానాడులో అంతర్లీనంగా ప్రవహించాయన్నమాట. చరిత్రను వక్రించే విధంగా కృత్రిమ సాయంతో ఎన్టీఆర్ ఆత్మ పేరుతో చెప్పిన మాటల దగ్గర నుంచి మూడు రోజుల పాటు జరిగిన అన్ని ఉపన్యాసాలని అసత్యాలు, అర్ధసత్యాలు కోకులంగా కనిపిస్తున్నాయి. ఎన్టీఆర్ పట్ల ప్రకటించిన భక్తి, వినయం అన్నీ బూటకమేనని, మోసపూరితమేనని సభ జరిగిన తీరే తేటతెల్లం చేసిందని పేపర్లో చెప్తున్నారు. ఎందుకంటే ఎన్టీఆర్ భారతరత్న పురస్కారం ఇవ్వట్లేదు, దక్కాలని కోరిక తెలుగుదేశం శ్రేణులే పాటు తెలుగు ప్రజలు చాలామందికి అంటే ఎన్టీఆర్ భారతరత్న ఇవ్వాలని ఉంది, కానీ దాని గురించి చెప్పట్లేదు కూడా. దాని గురించి రామారావు బొమ్మ కూడా అదృశ్యం, నందమూరి వంశస్థులు ఎక్కడా చెప్పట్లేదు. ఎన్టీఆర్ భారత డిమాండ్ మాత్రము ఏనాడు చేయట్లేదు, ఇప్పుడు కూడా చేయట్లేదని చెప్పుకుంటున్నారు కూడా. ఇప్పుడు నందమూరి తారక రామారావు బొమ్మ కూడా అదృశ్యం కావచ్చు మనకు భవిష్యత్తులో అని చెప్తున్నారు. ఎందుకంటే వచన శిల్పం కూడా అడుగునా కనిపించింది. ఎన్నికల ముందు చేసిన సూపర్ సిక్స్ పక్కన పెట్టి యువ యువనేత శాసన సిక్స్ను ప్రవేశపెట్టారు. ఈ శాసనాలను సిక్స్ని ప్రవేశపెట్టారు. ఈ శాసనాల రూపకర్తలు ఎవరో చెప్పలేదు కనుక వాటి గురించి ప్రసంగించిన ఆయనే ఏకసభ్య శాసనసభగా ప్రకటించారు. అందులో తెలుగు జాతి విశ్వ విఖ్యాతి అనే ఒక శాసనం అన్నమాట. తెలుగు జాతి విశ్వఖ్యాతి, యువగళం, స్త్రీశక్తి, పేదల సేవలు, సోషల్ రీ ఇంజనీరింగ్, అన్నదాతకు అండగా, కార్యకర్తే అధినేత, ఇలాంటి శాసనాలు అన్నమాట.
ఈ పదబంధాలను అర్ధ తాత్పర్యాలను పలి ఏలిన వారు ప్రత్యేకంగా విడుదల చేసిన తర్వాత వీటి గుణగణాల దోషాల గురించి మాట్లాడగలం. మహానాడు కనిపించిన మరో అంశం అంతులేని అధికార దాహం. స్వయంగా పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి తరతరాలుగా తమ కూటమే పరిపాలించాలనే కోరికను ఎటువంటి సస్పెన్షన్ లేకుండా కుండబద్దలు కొట్టి చెప్పేశారు. ఒకసారి గెలిపించడం మరోసారి ఓడించడం వంటి వైకుంఠపాళి వద్దని, ఎప్పటికీ తమనే గెలిపించేది రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, లేదంటే చాలా వరకు ఇబ్బంది పడతారు. తెలుగుదేశం ప్రజాస్వామ్యం స్ఫూర్తిగా ఆయన చెప్పి మనోగతం బయటపెట్టారు. ఇప్పుడు ఆరు శాసనం సూపర్ సిక్స్ ఏంటంటే తెలుగు జాతి విశ్వఖ్యాతి, యువగళము, స్త్రీశక్తి, పేదల సేవలు, సోషల్ రీఇంజనీరింగ్, అన్నదాతకు అండగా, కార్యకర్తలే అధినేత అనే శాసనాలు అన్నమాట. వీటిని మటుకు బాగానే డెవలప్ చేశారు. ఈ విధంగా తెలుగుదేశం మహానాడు లో ఎన్టీఆర్ ఆత్మచరిత్ర వక్రీకరించారని సాక్షి పేపరు రాసుకుని వచ్చిందనమాట. దాని గురించి మనం విశ్లేషణంగా చూసుకున్నాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.